దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపలో మీరంతా క్షేమంగా ఉన్నారని విశ్వసిస్తూ ఉన్నాను. ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు ధ్యానము చేద్దాం. ముందుగా చిన్న ప్రార్థన. పరిశుద్ధ సర్వలోకమునకు అధిపతి సర్వాధికారి, నీకు వందనాలు. ఈ సమయంలో విలువైనటువంటి నీ మాట కోసము, శక్తి కలిగినటువంటి నీ మాట కోసము మేము ఎదురు చూస్తుండగా నీ వాక్యము ద్వారా మా అందరినీ పలకరించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనము. యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనము. మరియు నీవు దేనినైనను యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును. ఈ మాటలు మనం గమనించినట్లయితే నీవు దేనినైతే యోచన చేస్తావో అది నీకు స్థిరపరచబడుతుందని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అయితే ఈ మాటలు వింటున్నటువంటి మనము చాలాసార్లు మన వ్యక్తిగత జీవితంలో ప్రతిదీ కూడా ఎక్కువ సమయాల్లో వ్యతిరేకముగా ఆలోచన చేస్తూ ఉంటాం, వ్యతిరేకముగా యోచన చేస్తూ ఉంటాం. ఇది నేను చేయగలనా? ఇది నా వల్ల అవుతుందా? ఇది ఇలా జరుగుతుందా? సో ప్రతిదీ కూడా ఏం చేస్తామంటే నెగిటివ్గా ఆలోచన చేస్తూ ఉంటాం, వ్యతిరేకముగా ఆలోచన చేస్తూ ఉంటాం. చివరికి అదే జరుగుతుంది. అప్పుడు అనుకుంటాం, నేను ముందే చెప్పానా ఇలా అవుతుందని. ఈ విధమైనటువంటి మాటలు మన జీవితంలో చాలా సందర్భాలలో మన స్నేహితుల మధ్య మనం వినుంటాం. మనము కూడా చాలాసార్లు ఇలా అని ఉన్నటువంటి సందర్భాలు కొల్లలుగా మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ సమయంలో దేవుని వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. నీవు దేనినైతే యోచన చేస్తావో, అంటే మనము దేని గురించి అయితే ఆలోచన చేస్తామో అది స్థిరపరచబడను, అది జరుగుతుంది. మనం దేని గురించి అయితే యోచన చేస్తున్నామో అది జరుగుతుందని దేవుని మాటలు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, మన ఆలోచనలు మనము అనుకూలముగా ఆలోచన చేసేవారిగా ఉండాలి. మనము ఏవైతే ఆలోచనలు చేస్తున్నామో ఆ ఆలోచనలు పాజిటివ్ ఆలోచనలుగా మనకు ఉండాలి. ఎందుకంటే దేవుడు మనం దేనినైతే యోచన చేస్తామో దాన్ని స్థిరపరుస్తానంటున్నాడు. కాబట్టి మనం ఎందుకు వ్యతిరేకముగా ఆలోచించాలి, ఎందుకు నెగిటివ్గా ఆలోచించాలి? కాబట్టి ఈ వాక్యముని బట్టి ఒకసారి మన ఆలోచన విధానాన్ని మార్చుకోవటానికి ప్రయత్నము చేద్దాం. మనం ఏదైనా ప్రారంభించకముందే మనము మన యొక్క ఆలోచన ఇది జరగకపోతే ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి అది జరగదు, అప్పుడంట ముందే చెప్పాను కదా అని అంటూ ఉంటాం. అయితే మనము ఏ విధమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నాం ఈ ఉదయకాల సమయంలో? దేని గురించి ఆలోచన చేస్తున్నాం ఈ ఉదయకాల సమయంలో? ఒక్కసారి ఎలాంటి ఆలోచన మనం కలిగి ఉన్నామో జ్ఞాపకము చేసుకుందాం. నువ్వు దేని గురించి అయితే యోచన చేస్తావో, నువ్వు దేవుని గురించి అయితే ఆలోచిస్తావో దాన్ని ఆయన స్థిరపరుస్తానంటున్నాడు. ఉదాహరణకి మనం ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుని ఆలోచన చేస్తూ ఉన్నాం. వెంటనే అనుకుంటాం, ఈ వ్యాపారంలో నష్టమొస్తే ఏం చేయాలి? నిజం కదా ప్రియులారా, ఈ లోకములో శరీరానుసారంగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు ఆ వ్యాపారాన్ని ప్రారంభించక ముందే దీంట్లో నష్టమొస్తే ఏం చేయాలి అని ఆలోచన చేస్తూ ఉంటాం. చూడండి, మనం ఎంత నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటున్నామో, మనం ఎంత వ్యతిరేకమైనటువంటి యోచన, ఆలోచన విధానాన్ని కలిగి ఉన్నామో. కాబట్టి ఈ వాక్యముని బట్టి మనలో ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఆలోచనలు తీసుకుని పాజిటివ్ ఆలోచనతో మనం ముందుకెళ్ళినట్లయితే దేవుడు ఈ కార్యమును చేయగలడు. దేవునికి అసాధ్యమైనటువంటిది ఏది లేదు. దేవుడు నా కోసము ఏదైనా చేయగలడనేటువంటి ఆలోచన దృక్పథంతో మనం ఉన్నప్పుడు దేవుడు దానిని మన జీవితంలో స్థిరపరుస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నీవు ఎవరివో ఈ మాటలు వింటున్నావో నాకు తెలియదు, కానీ ఏ సందర్భంలో ఏ పరిస్థితిలో ఈ మాటలు వింటున్నావో నేను ఆలోచన చేయట్లేదు. కానీ దేవుడు నీ పట్ల ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. దేవుడు ఈ మాటలు వింటున్న నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. కాబట్టి దేవుడు నీతో ఈ మాట ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేనినైతే ఆలోచన చేస్తావో, దేనినైతే యోచన చేస్తావో దాన్ని దేవుడు నీ జీవితంలో స్థిరపరుస్తానంటున్నాడు. ఈరోజు ఏ విషయంలో స్థిరత్వం లేకుండా తిరుగుతూ ఉన్నావో దేవుడికి తెలుసు. అందుకే ఈ మాట మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ మాటను బట్టి ధైర్యము తెచ్చుకుని మనము ఆలోచన, దేవుడు మనకు ఏదైనా చేయగలడు, దేవుడు నాకు సహాయము చేయగలడు, దేవుడు నా పట్ల కృప చూపించగలడు అనేటువంటి విశ్వాసముతో మనం ముందుకు సాగిపోదాం. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఈ సమయంలో దేవా తండ్రి ప్రభు, ఈ మాటలు విన్నటువంటి ప్రతి ఒక్కరూ దేని గురించి యోచన చేస్తున్నారో, ఆలోచన చేస్తున్నారో నీకు తెలుసు ప్రభు. దాన్ని వారి జీవితంలో నెరవేర్చమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.